నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, రాజకీయ వ్యూహాలు రూపొందించడం రాజకీయాల్లో ప్రధాన లక్ష్యం. ఇప్పుడు గోదావరి జిల్లాల్లో మరి ఏలూరు నియోజకవర్గం అంటే ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఏలూరు నియోజకవర్గం పుట్టిన తర్వాత ఇప్పటికీ ఎంతోమంది ఉద్దండులు ఏలూరులో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఈసారి ఏలూరు నియోజకవర్గాన్ని ఒక కుదుపు కుదపడమా, లేదు అంటే చరిత్ర రికార్డుల్లో లెక్కించే విధంగా తీర్పు రావడమా అనేది ప్రధాన అంశంగా ఉంది. వేళ ఇరవై నాలుగు ఎన్నికలలో అన్ని పార్టీలు సర్వం నువ్వా నేనా అన్నట్టుగా పోటీ జరిగింది. ఎవరికి వారే ధీమాలో ఉన్నారు, గెలుపు మాదేనని. కానీ ఫలితాలు జూన్ నాలుగున ఈవీఎంలు ఓపెన్ చేస్తే ఫలితాలన్నీ తారుమారయ్యాయి. మరి అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏలూరులో రాజకీయ ప్రకంపనలు అనాలి. మరి ఏలూరుకి టీడీపీ తరఫున బడేటి చంటి గారు, వైఎస్ఆర్సీపీ తరఫున ఆళ్ళ నాని గారు. మూడుసార్లు ఎమ్మెల్యే అయిన ఆళ్ళ నాని గారు రాజకీయాల్లో ఏ పదవిని అనుభవించని, ఏ పదవిని చేయని, ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఏలు పెట్టని బడేటి చంటి గారు తొలిసారిగా ఏలూరులో ఇరవై నాలుగు ఎన్నికలు ఎమ్మెల్యేగా ఎన్నికల బరిలో దిగారు. ఇన్ఛార్జ్గా ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్గా నియమించిన నాటి నుండి కూడా కాలుకి బలపం కట్టుకుని తిరిగారు ఏలూరులో. ప్రతి వీధికి వెళ్ళారు, ప్రతి ఇంటికి వెళ్ళారు, ఎవరిని కలవాలో వారిని కలిశారు. ఎన్నికల వ్యూహం అది. ఈవేళ ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజారిటీ, దాదాపుగా అరవై మూడు వేల ఓట్ల భారీ మెజారిటీతో మూడు సార్లు ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి, ఒక డిప్యూటీ సీఎంగా చేసిన ఆళ్ళ నాని గారిని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేంత పరిస్థితి తెచ్చేలా ఈ ఎన్నిక జరిగిందనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఐదు పదుల వయస్సు కలిగిన బడేటి చంటి గారు ఇవాళ ఎన్నికలలో తన చాతుర్యాన్ని ప్రదర్శించారు, తన సమర్థతను ప్రదర్శించారు, తన చతురతను కూడా ప్రదర్శించారు. ఈ మూడు నెలలు అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొంభై రోజుల్లో ఏలూరులో జరుగుతున్న రాజకీయాలు కానీ, మారుతున్న రాజకీయ సమీకరణలు కానీ, సంచలనాలు కానీ మారాయి. తొంభై రోజుల్లో ఊహించిన విధంగా రకరకాల మలుపులు తిరిగాయి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో. ఎవరు ఊహించిన విధంగా మన వైఎస్ఆర్సీపీ నుండి పోటీ చేసిన ఆళ్ళ నాని గారు పార్టీకి రాజీనామా చేసి రాజకీయాల నుంచి నిష్క్రమించారు. ఇది ఒక పెద్ద రికార్డు. ఇది ఐదు పదుల వయసు కలిగిన రాజకీయాల్లో కొత్తగా ప్రవేశించిన బడేటి చంటి గారి మీద ఓటమి పాలైన తర్వాత జీర్ణించుకోలేని పరిస్థితిలో మరి ఆ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్న ఆళ్ల నాని గారు పత్తా లేకుండా వెళ్ళిపోయారు. ఈ తొంభై రోజుల్లో ఏలూరు రాజకీయాన్ని కొత్తగా ఎన్నికైన యువ ఎమ్మెల్యే బడేటి చంటి గారు తనదైన శైలిలో వ్యూహాలు రూపొందించుకుంటున్నారు. ఎవరికి అంతుపట్టని విధంగా, కంటికి కనపడకుండా, ఎవరికి వినిపించకుండా, గుట్టు చప్పుడు కాకుండా రాజకీయాలు నెరపడం అదొక చరిత్ర, లేదా అదొక చతురత కూడా. అలాంటి రాజకీయాలనే తొంభై రోజులుగా ఏలూరు బడేటి చంటి గారు నడిపారు, సక్సెస్ అయ్యారు, సక్సెస్ అవుతూ వెళ్తున్నారు. మరి వాళ్ళ ఏలూరు నియోజకవర్గంలో మగుటము లేని ఎమ్మెల్యేగా అవటం వేరు, ప్రత్యర్థి పార్టీకి కనీసం ఇన్ఛార్జి ఎవరు ఉండాలి, ఎవరున్నారు, ఇన్ఛార్జి కూడా లేని పరిస్థితి తీసుకొచ్చిన ఒక రాజకీయమైన ఒక విలక్షణమైన రాజకీయం ఏలూరులో ఇరవై నాలుగు ఎన్నికలు కనిపిస్తున్నాయి. ప్రత్యర్థి పార్టీకి అభ్యర్థి లేడు, పార్టీని నడిపించాలా నడిపించే నాయకుడు లేడు, ఇదంతా ఒక ఎత్తు. మరి ఏలూరు కార్పొరేషను నలభై ఏడు మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో మేయర్ గారు వైఎస్ఆర్సీపీ పీఠం ఉంది. మరి ఆ పీఠానికి కూడా ఈ రోజు నుంచి అంటే ఈ రోజు మూడున్నర నుండి అంటే ఇరవై ఏడవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడున్నర గంటల నుండి ఏలూరులో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్పొరేషన్ పీఠం కూడా తెలుగుదేశం పార్టీ వశం అయిపోయింది. ఇది రాజకీయం అంటే ఇది. ఏలూరులో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు నెరపిన రాజకీయం మామూలుగా లేదు. గతంలో ఒకసారి ఎన్నికల ప్రచారాల్లో లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో బడేటి చంటి గారు ఎక్కడో అన్నట్టు నేను కూడా ఎక్కడో విన్నాను ఒక వీడియోలో. భవిష్యత్ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీకి ఎదురు లేకుండా ఈ పార్టీకి ప్రత్యర్థిగా పోటీ చేసే పార్టీని పత్తా లేకుండా, అంటే వైఎస్ఆర్సీపీకి అభ్యర్థి లేకుండా చేస్తాం, అడ్రస్ లేకుండా చేస్తాం అని కూడా గతంలో ఎక్కడో విన్నా నేను ఎక్కడో. ఈవేళ అక్షరాలు అదే జరిగింది. ఈవేళ ప్రత్యర్థి పార్టీ ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు, అడ్రస్ లేదు, కనుమరుగైపోయింది. ఈవేళ ఏలూరు నలభై ఏడు మందితో ఉన్న నగరపాలక సంస్థ వైఎస్ఆర్సీపీ పీఠం కూడా టీడీపీ వశం అయిపోయింది ఈవేళ. మరి ఈవేళ జోడెద్దులుగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు ఒక జోడెద్దుల బండిలాగా ఇవాళ ఏలూరులో, ఏలూరు నియోజకవర్గంలో పరిపాలనా పగ్గాలను ప్రజలకు ప్రజాసేవకులుగా ముందుకు వెళ్ళటానికి తిరుగులేని రాజకీయం నేర్పిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి హ్యాట్సాప్ అని చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా చెప్పాలి, చెప్పి తీరాలి. MTV Telugu డిజిటల్ మీడియా కూడా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి హ్యాట్సాప్ చెప్తుంది. రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు ఎలా వస్తారో తెలియదు ఇవాళ. కానీ వచ్చిన రాజకీయ అవకాశాలని సద్వినియోగపరుచుకున్నవాడే తెలివి కలిగిన రాజకీయ నాయకుడు. రాజకీయ చదరంగంలో ఎవరు ఎక్కడ ఉంటారు, ఆ చదరంగంలో ఎవరు కొట్టుకుపోతారో తెలియదు ఇవాళ. ఈ చదరంగంలో తనదైన శైలిని ఉపయోగించి తన తన యొక్క తెలివితేటల లేకపోతే తన అంతరంగికులు వెనకాల నుండి వారిని ఎప్పటికప్పుడే వ్యూహ రచనలతో వారిని ముందుకు నడిపించడమా, ఇదంతా అంతర్గత భాగం. ఇది ఒక నాయకుడు నడవాలంటే ఒక్కరితో సాధ్యపడదు. దాని వెనకవేళ టీం ఉండాలా, ఎప్పటికప్పుడే వ్యూహాలకి పదును పెట్టాలా, అంచనాలకు లేదంటే ఎక్కడికక్కడే ప్రణాళికలు వ్యూహాలు చేయాలి. అదే రాజకీయం. ఆ రాజకీయం చేశారు ఇవాళ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. గ్రాండ్ సక్సెస్, ఖచ్చితంగా సక్సెస్ అయ్యారు ఇవాళ ఆయన. రాజకీయాలు చేయటం సక్సెస్ అంటే మామూలు విషయం కాదు, అది అందరికీ రాదు, సాధ్యపడదు. అన్ని అంగులు ఉన్నా అనుభవం ఉన్నా కూడా సాధ్యపడిన రాజకీయాల్ని ఏ అనుభవం లేకుండా ఒక్కసారి కూడా ఎమ్మెల్యే కాకుండా ఈవేళ అరవై మూడు వేల ఓట్ల మెజార్టీతో, భారీ మెజార్టీతో ఒక డిప్యూటీ సీఎంని, మాజీ ఒక డిప్యూటీ సీఎంని ఓడించి చరిత్రకెక్కడమే కాదు, ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థిని ఆ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయేదా తీసుకొచ్చిన ఘనత కూడా ఏలూరులో అదొక రికార్డు. అది ఇరవై నాలుగు రికార్డు మామూలు కాదు. కొన్ని దశాబ్దాలు కూడా ఇరవై నాలుగు రికార్డు ఏలూరులో ఎప్పుడు స్థిరంగానే ఉంటుంది. అది ఒక బడేటి చంటి గారికి దక్కుతుంది. అది ఈ ఎన్నికలలో తన వ్యూహాలను రూపొందించారు, విజయం సాధించారు. ఇవాళ నగరపాలక సంస్థని టీడీపీ వైశం చేశారు. రేపటి నుండి ఏలూరులో అరమరకలు లేకుండా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు గారు జోడెద్దుల బండిలా ఇప్పుడు ఏలూరుని నడిపించబోతున్నారు. ప్రజలకి ప్రశాంతంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించే ప్రయత్నానికి ఇంకా శ్రీకారం చుట్టబోతున్నారు. ఈరోజే అంకురార్పణ జరిగింది. మేయర్ గారు మరి కార్పొరేటర్లు కూడా రెండు మూడు రోజుల్లో జాయిన్ అయిపోతారు. ఇక పాలక వర్గం టీడీపీ వశంలో ఉంది కాబట్టి ఇక చకచక పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదొక శుభ పరిణామం. ఏలూరులో బడేటి చంటి గారికి ఎదురు లేదంటానికి ఈరోజు జరిపిన రాజకీయ మంత్రాంగమే ఒక ఉదాహరణగా చెప్పాలి. ఇది రాజకీయాల్లో ఖచ్చితంగా ఎంత అనుభవం అనేది ముఖ్యం కాదు. రాజకీయంలో వ్యూహాలు రూపొందించి రాజకీయం నేర్పడంలో ప్రణాళిక, లేకపోతే ముందు చూపు, లేదంటే ఒక అంచనాలకి అందని విధంగా రాజకీయాలు చేయటమే అరుదైన అవకాశాలు అందరికీ రావు, కొందరికే వస్తాయి. ఆ కొందరిలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి అందిపుచ్చుకున్న అంశంలా కనిపిస్తుంది అనేది స్పష్టమవుతుంది. ఎక్కడ అడావుడి చేయరు, గందరగోళం ఉండదు, ప్రత్యర్థి పార్టీలకి ఎక్కడ కూడా ఇబ్బంది కలిగించే ఆలోచనలు ఉండవు. ప్రజలు ఏ అంశంతో లేకపోతే ప్రజలు ఏ నమ్మకంతో నమ్మకంతో ఓట్లేసారో ఆ నమ్మకానికి అనుగుణంగా పనిచేయాలనే ఒకే ఒక సింగిల్ ఎజెండాతో ముందుకెళ్తున్నారు. మరి ఈవేళ మరి కాన్స్టిట్యున్సీతో పాటు కార్పొరేషన్ కూడా కలిసి ప్రయాణం చేయడానికి మరి ఆ వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్పొరేషన్ని టీడీపీ వశం చేసి తనదైన శైలిలో రాజకీయ ముద్ర వేసుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఈవేళ రాజకీయాల్లో ఎవరు వెనకున్నారు, ఎవరు ముందున్నారు కాదు, ఎవరు అగ్రభాగా నిలబడ్డారనే దాని మీద చూస్తారు. మరి ఈ రాజకీయ తొంభై రోజుల్లో ఒక విశిష్టమైన రాజకీయాలు జరిగే ఏలూరులో మరి ఆ రాజకీయాలకి ఆరాధ్యుడు బడేటి చంటి గారు. సక్సెస్ఫుల్ రాజకీయాలు నడుపుతున్నారు. ఇదే సక్సెస్ఫుల్ రాజకీయాల్లో ఏలూరు ప్రజల ఆదరాభిమానాలు పొందుతూ నగరపాలక సంస్థ మేయర్ గారు షేక్ నూర్జహాన్ పెదబాబు గారి దంపతులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఈ నియోజకవర్గం కార్పొరేషన్ అభివృద్ధిలో తమదైన శైలిలో ముందుకు నడిపిస్తే ప్రజల ఆకాంక్షలు ఎన్నేళ్ళైనా అలాగే ఉంటాయి. మరి ఆ విధంగా ముందుకెళ్లేలా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు అడుగులు వేస్తున్నారు. ఆయనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి ఆశీస్సులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. వివాదాలకు అతీతంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఒక మెసేజ్ పెడితే ఆ మెసేజ్కి స్పందించే అధినేతలు ఇక్కడ కూడా తన యొక్క రాజకీయ నైపుణ్యాన్ని ప్రదర్శించి ఎక్కడా కూడా తొనకకుండా వనకకుండా చూసేవాళ్ళకి అడావుడి లేకుండా చాలా సౌమ్యంగా రాజకీయాలు నడుపుతున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఖచ్చితంగా ఇప్పుడు ఏలూరులో తెలుగుదేశం పార్టీకి ఎదురు లేదు. ప్రత్యర్థి పార్టీలు చిత్తు చిత్తు చేసిన ఏలూరు ఇరవై నాలుగు ఎన్నికల రాజకీయానికి ఒక పెద్ద రికార్డు సృష్టించి చరిత్రకి ఎక్కారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. ఈ చరిత్ర కొన్ని ఏళ్లగా కొన్ని దశాబ్దాలుగా మిగిలిపోయే చరిత్రకి అంకురార్పణ చేసిన బడేటి చంటి గారి యొక్క రాజకీయ మంత్రం ఈవేళ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడ జరిగి ఉండదు. ఇవాళ సక్సెస్ఫుల్గా ఏలూరులో జరిగిందని చెప్పడానికి ఈవేళ నారా లోకేష్ గారి సమక్షంలో మేయర్ గారు కానీ, బొద్దాని గారు కానీ, మైబాబు గారు కానీ, ఇంకా ముఖ్య నాయకులందరూ వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి టీడీపీలో జాయిన్ కావడం అదొక సంచలనాత్మకమైన చారిత్రాత్మకమైన రికార్డుగానే మిగిలిపోతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.